వైసీపీ అధినేత జగన్ TDP ప్రభుత్వాన్ని హెచ్చరించారు. TDP కి ఓటు వేయలేదనే కారణంతోనే ఆస్తులను ధ్వంసం చేయడంతో పాటు దొంగ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ఇలాంటివి ప్రోత్సహించవద్దని సూచించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు గురించి ఫోకస్ చేయాలని కోరారు. పరిస్థితులు ఇదే విధంగా కొనసాగితే ప్రతిస్పందన ఉంటుందని హెచ్చరించారు. గుర్తు పెట్టుకోవాలని, అన్ని రోజులు మీవే కావంటూ జగన్ వ్యాఖ్యానించారు. నెల్లూరు జైలులో పార్టీ నేత పిన్నెల్లిని మాజీ ముఖ్యమంత్రి జగన్ పరామర్శించారు. Pinnelli Ramakrishna Reddy మీద త్రీ not seven section కింద కేసు పెట్టారన్నారు. అన్యాయంగా జైల్లో నిర్బంధించారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇవే కార్యక్రమాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. TDP కి ఓటు వేయలేదనే కారణంతోనే ఆస్తులను ధ్వంసం చేయడంతో పాటు దొంగ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. వాళ్లే దాడి చేసి వైసీపీ నేతలపై కేసులు పెడుతున్నారన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ వివక్ష చూపలేదని గుర్తు చేశారు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారని జగన్ ఆరోపించారు. వైఎస్ఆర్ విగ్రహాలను పగలగొడుతున్నారన్నారు. ఇలానే పరిస్థితి కొనసాగితే చంద్రబాబుకు బుద్ధి చెబుతారన్నారు. ప్రజలు ఎందుకు ఓటు వేశారు చంద్రబాబు ఆలోచించాలని సూచించారు. పలానా మంచి చేశామని చెప్పి ఓటేయాలని కోరాలని కానీ అన్యాయంగా దౌర్జన్యం చేయడం తగదన్నారు. ఇది తాత్కాలికమేనన్నారు. ఓటేసేటప్పుడు ప్రజలు అన్ని గుర్తు పెట్టుకుంటారన్నారు. లెక్క జమ పెట్టుకుని ఓటేస్తారన్నారు. వైసీపీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదని, మంచి చేసి ఓడిందన్నారు. చంద్రబాబు మోసపూరిత హామీలతో పది శాతం ఓట్లు అడ్డుపడ్డాయన్నారు. రైతులు ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్నారని రైతు భరోసా ఇవ్వాలన్నారు. అమ్మఒడి కింద తాము పదిహేను వేలిస్తే చంద్రబాబు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారన్నారు. కోటి మందికి పైగా పిల్లలు స్కూళ్లకు వెళ్లేవారున్నారన్నారు. తల్లికి వందనం డబ్బులు అడుగుతున్నారని ఆ పని చేయాలన్నారు. పద్దెనిమిదేళ్లు దాటిన అక్క చెల్లెమ్మలకు పదిహేను వందలు ఇవ్వాలని కోరారు. అలాంటి వాటిపై ధ్యాస పెట్టాలని జగన్ సూచించారు. ఈ దాడులు ఆపకుంటే భవిష్యత్తులో ఇవే రివర్స్ అవుతాయన్నారు. ఇలాంటి దాడులను దగ్గరుండి ప్రోత్సహించొద్దన్నారు. చంద్రబాబును తాను కోరడం లేదని హెచ్చరిస్తున్నానన్నారు.